నారాయణపేట మండల పరిధిలోని గడ్డమీది అప్పంపల్లి గ్రామం నుంచి నారాయణపేట జిల్లా కలెక్టరేట్కు ఆశా కార్యకర్తల మహాపాదయాత్ర ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైంది. ఈ మహాపాదయాత్ర అప్పంపల్లి గ్రామానికి చెందిన రైతు నర్సప్ప సిఐటియు జెండా ఊపి ప్రారంభించారు. ఆశా కార్యకర్తలు చేస్తున్న పోరాటం ఫలించాలని, వారి వేతనం వెంటనే ప్రభుత్వం పెంచాలని రైతు నర్సప్ప డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి వెంకట్రామరెడ్డి, బాలరాం, ఆశా యూనియన్ జిల్లా అధ్యక్షులు బాలమణి, జిల్లా కార్యదర్శి గౌరమ్మ ప్రసంగిస్తూ పారితోషికం పేరుతో కేవలం తొమ్మిది వేల ఏడు వందల యాభై ఇస్తూ వెట్టి చాకిరీకి గురి చేస్తున్న ప్రభుత్వాలు స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలోనే ఆశా కార్యకర్తలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలను నిర్ణయించి అమలు చేయాలని కోరారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జోషి మాట్లాడారు. ఈ పాదయాత్రలో వివిధ మూడు వందల మంది ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.